అందరికీ నమస్కారం అండి. ఒక బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఎలివేషన్ అయితే మీరు చూస్తున్నారు. ఈ హౌస్ మొత్తం 136 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. మొత్తం 2 బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ ఇది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియో మొత్తం చూడండి. ఇది ఎంట్రన్స్ అయితే మీరు చూస్తున్నారు. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఉంది. కింద ఫ్లోరింగ్ అయితే మార్బుల్ అయితే ఇచ్చారు. ఇది ఎంట్రన్స్లో కార్ పార్కింగ్ అయితే పెట్టుకోవచ్చు మనం. మొత్తం 24.5 వెడల్పు ఉంటుందండి. వెడల్పు చాలా ఎక్కువ ఉంటుంది, 24.5 ఉంటుంది. లోతు 50 ఉంటుంది. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం 136 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. 2 బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ అండి. మైనస్లో ఉన్నాయి, ప్లస్లో ఉన్నాయి. ప్లీజ్ మొత్తం వీడియో చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. చాలా విశాలంగా అయితే ఉన్నాయి రూమ్స్ అయితే. చాలా 136 గజాలు కాబట్టి విశాలంగానే ఉన్నాయి. మెయిన్ రోడ్డుకు కూడా కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇదంతా హాలు. హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డు. మొత్తం కాస్ట్ అయితే కనుక 75 lakhs అయితే చెప్తున్నారండి. ఇది రెండు రోడ్స్ కార్నరు, వెస్ట్ సౌత్ రెండు వైపులా కూడా రోడ్స్ అయితే ఉంటాయి. పడమర వైపు 33 అడుగుల రోడ్డు ఉంది. సౌత్ వైపు వచ్చి 33 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. ఇదంతా మీరు చూస్తున్నారు సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది కూడా 2 bedroom individual house. Bank loan వస్తుంది. ఎస్బీఐలో నేషనలైజ్డ్ బ్యాంకులో మీకు లోన్ అయితే ఇప్పిస్తాము. లేదు మీకు నచ్చిన బ్యాంకులో ఏ బ్యాంకులో అయినా సరే లోన్ అయితే ఎటువంటి కమిషను లేకుండా చేసి పెడతామండి. ఈ ఇండివిజువల్ హౌస్ నచ్చినట్లయితే పైన ఫోన్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఈ ఒక్క హౌసే కాదు, మరిన్ని హౌసెస్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాము. మీరు ఫోన్ చేసినప్పుడు కింద యాడ్ నెంబర్ అయితే ఉంటుంది టైటిల్లో, ఆ యాడ్ నెంబర్ అయితే మాకు చెప్పవలసి ఉంటుంది. ఇది back side wash area plus ఇక్కడే కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. మొత్తం 136 గజాలండి. 75 lakhs, 2 bedroom individual house. కొలతలు వచ్చి 24.5 50. లొకేషన్ విజయవాడ, పైపుల రోడ్డు దగ్గర ఉంటుంది.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.